ప్రతి మహిళకు పదహైదు వందలు మన నెల నెల ఖర్చులకు వచ్చేటట్లు, అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు మన ఖర్చులకు ఇస్తున్నారు మన ఇంటి ఇల్లు నడుపుకోవడానికి. అది కాకుండా ఆర్టీసీ ప్రయాణాలు ఉచితము. మళ్ళీ నేను చెప్పినట్టు చిన్న పిల్లలకు వాళ్ళ చదువులు, వాళ్ళ భవిష్యత్తు కోసం ప్రతి పాప ప్రతి బాబుకు పదహైదు వేలు పదహైదు వేలు ఇంట్లో ఎంత మంది పిల్లలు ఉంటే అంత మంది పిల్లలకి పదహైదు వేలు ఇస్తారు వాళ్ళ చదువుల కోసం, సరేనా? దాని తర్వాత చంద్రన్న బీమా మీ అందరికీ గుర్తే ఉంటుంది. చంద్రన్న బీమా అది ఎంతో ఉపయోగపడింది పేద ప్రజలకు. ఆ ఎవరైనా యాక్సిడెంట్లు జరిగినా వాళ్లకు రెండు లక్షలు వచ్చి పడేవి. దాని తర్వాత ఒకవేళ చనిపోతే ఐదు లక్షలు, కర్మాంతరానికి ముందు ఐదు లక్షలు వచ్చి పడేవి. అట్లా బాబు గారు మనల్ని ఎంతో ఆదుకున్నారు, మీ అందరికీ తెలిసిన విషయం అది. దాని తర్వాత ఇంకొకటి, మన రంజాన్ తోఫాలు, ఎంత ఒక మన దేశంలో ఇన్ని మతాలు ఇన్ని కులాలు ఉంటే బాబు గారు ప్రతి ఒక్కరిని చూసుకున్న వ్యక్తి, గొప్ప వ్యక్తి ఆయన. రంజాన్ తోఫాలు గాని, పెళ్లి కానుకలు గాని, సంక్రాంతి కానుకలు గాని మన సంతోషంగా పండుగలు చేసుకునేటట్లు చేసింది మన బాబు గారు. అవి గుర్తు పెట్టుకుందాం. మళ్ళీ మన పిల్లల స్కూల్, కాలేజెస్ కాలేజెస్ లో ఒక పెద్ద ఇష్యూ ఉన్నిందండి, గుర్తుకుందో లేదో. మన కాలేజెస్ బాబు గారు మన ప్రభుత్వమే డైరెక్ట్ గా కాలేజ్ లో ఫీజు కట్టేటట్లు చేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే డైరెక్ట్ గా పేరెంట్స్ కి డబ్బులు వచ్చేటట్లు చేశారు, వాళ్ళ అమ్మ నాన్నలకు. అక్కడ కొంచెం కన్ఫ్యూజన్ ఏర్పడి ఇప్పుడు పిల్లలకు అంతా చదువులు అయిపోయి సర్టిఫికెట్స్ కావాలనే టైంకి వాళ్ళు మీరు డబ్బులు ఇంత రెండు లక్షలు యాభై వేలు అట్లా ఇస్తేనే మేము సర్టిఫికెట్లు ఇస్తాము అని చాలా మంది పిల్లలు ఇంకా ఆ పాపం చదువుకొని కూడా ఇంట్లో కూర్చున్న పరిస్థితి వచ్చింది. అది అంత కాకుండా బాబు గారు రాగానే డైరెక్ట్ మన ప్రభుత్వం నుంచి ఆ డబ్బులు కాలేజెస్ డైరెక్ట్ గా పే చేస్తూ వాళ్ళ ఫీజులు పే చేసేటట్లు చేస్తాము. అప్పుడు ఏ బాధ్యత తీసుకునే అవసరం లేదు, డైరెక్ట్ గా పిల్లలకు సర్టిఫికెట్లు చేతిలో వస్తాయి. దానికి తర్వాత వాళ్ళ భవిష్యత్తు కోసము చదువుకున్న తర్వాత బాబు గారు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇప్పిస్తానని హామీ ఇచ్చారు. సో ఇప్పుడు మీకు తెలిసిన విషయమే కదా, ముత్తుకూరులో పదివేల ఉద్యోగాలు పోయి ప్రతి ఒక్కరు రోడ్డు మీద పడ్డారు. ఈ ఈసారి మన బాధ్యత అది. బాబు గారు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇప్పిస్తున్నారు అని హామీ ఇచ్చినప్పుడు ఆయన మంచి మంచి కంపెనీలు కట్టి తెచ్చి ప్రతి ఒక్కరికి మంచి ఉద్యోగాలు వచ్చేటట్లు చేస్తారు. సో ఎప్పుడే గాని సంక్షేమంతో పాటు అభివృద్ధి ఉండాలి. అభివృద్ధి ఉంటేనే మన రాష్ట్రం కానీ మన దేశం కానీ ముందరికి పోతుంది. అట్లాంటి గొప్ప వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. నేను ఈ రోజు మీకు ఇంత డీటెయిల్డ్ గా ఎందుకు చెప్తున్నానంటే, మన మహిళలు మన సొసైటీకి వెన్నెముక లాంటి వాళ్ళం. మనము పిల్లలు ఇంట్లో మన సమస్యలు తెలిసింది మనకు, పిల్లల్ని రేజ్ చేసేది మనము, కష్టాలు తెలిసిన వాళ్ళము, సుఖాలు తెలిసిన వాళ్ళం. కాబట్టి ప్రతిదీ మన చేతిలో తీసుకొని ప్రభుత్వాలను కూడా మనం మన పడగొట్టే స్థితికి తీసుకురావాలి. వాళ్ళు అరాచకాలు, పోలీస్ అరాచకం చెప్తున్నా. ప్రతి ఒక్కరు మన పోలీసులు ఏం చేయాలి? భద్రత ఇవ్వాలి. భద్రత మీ పిల్లలు, ఆడపిల్లలు కానీ ఇక్కడ నుంచి రాత్రిపూట వాళ్ళకి అవసర అవసరాలకి షాపులకు పోయి సేఫ్ గా ఇంటికి వచ్చేటట్లు మనం చూసుకోవాలి. కానీ ఇది జరగడం లేదు. ఇక్కడ ఏం జరిగింది? మొన్న ఉదయగిరి నారాయణ కేసు తీసుకుందాం. మీ అందరికీ తెలుసా ఉదయగిరి నారాయణకి ఏం జరిగిందో? ఆయన్ని లాకప్ లో వేసి బాగా తని హత్య చేసి ఉరి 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 వేసుకున్నాడని చెట్టుకి ఏలాడదీశారు. అట్లాంటి అరాచకాలు నేను చెప్పేది మన గడప వరకు వచ్చేంత వరకు మనకు నొప్పి తెలియదమ్మా. అందుకే మనము ముందే జాగ్రత్తలు తీసుకుందాం. ఇట్లాంటి ప్రభుత్వాన్ని దించే శక్తి మహిళలకే ఉంది. అందుకే ప్రతి ఒక్కరం పోరాడదాం, మంచిని గుర్తిద్దాము. మామయ్య గారు ఒకే పార్టీని నమ్ముకున్నాడు, ఒకే జెండా, ఒకే నియోజకవర్గం. ఈ కాలంలో ఎంతమంది ఎన్ని పార్టీలు మారుతున్నారు మీ అందరికీ తెలుసు. అట్లాంటిది ఆయన మీకోసం మన నియోజకవర్గంనే ఎన్నుకొని ఎక్కడికి పోకుండా, లబ్ధి పొందకుండా, సెల్ఫిష్నెస్ లేకుండా ఆ మీ మీ గురించి ఆలోచన చేసి ఇక్కడే ఉన్నాము. ప్రతి ఒక్కరం ఇక్కడే ఉన్నాము, మీకోసమే పోరాడుతున్నాము. ముప్పై ఏళ్ళైంది, పవర్ లేదు, అధికారం లేదు, అయినా కూడా మంచి కోసమే పోరాడుతున్నాం. ఈ ఆయన కష్టాలని, ఎఫర్ట్స్ ని గుర్తించండి ఇది ఒక్కసారి. ఎందుకంటే ఒక చిన్న పిల్లోడు మ్యాథ్స్ లో గాని ఇంగ్లీష్ లో ఫెయిల్ అవుతే, ఒకసారి ఫెయిల్ అవుతే బాధపడతాడు, రెండోసారి ఫెయిల్ అవుతే దాన్ని ఆ బుక్ వైపే చూడడు. అట్లాంటిది మామయ్య గారు నాలుగు సార్లు ఓడిపోయాడు, అయినా కూడా రోజు పోరాడుతున్నాడు టీవీలో. ఆ మీ అందరికీ తెలుసు ఎన్నెన్ని విషయాల మీద పోరాడుతున్నాడు. అంత మంచి మనిషిని ఈసారి మనము అందరము గట్టిగా మన ఊర్లలో, అది ఒక్కోటు గాని పది ఓట్లు గాని, మన ఊర్లలో అందరం గట్టిగా పనిచేసి ఈసారి గెలిపించే బాధ్యత తీసుకుందాం. ఈసారి మీరు మీరందరూ చాలా కృషి పడతారని, మీరందరూ కలిసి మా వెనకాల ఉండి మామయ్య గారిని గెలిపిస్తారని కోరుకుంటున్నాను.